నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు ఏంటంటే, ఒక పెద్ద స్కామ్ బయటపడ్డది. ధరణిలో భూముల వివరాలు మార్చింది నిజమే. గత సర్కారు పెద్దలు సిఎస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే మార్పులు. ఫోరెన్సిక్ ఆడిట్ కంటే ముందే అధికారులకు తేల్చి చెప్పిన టెరాసిస్. టెరాసిస్ ఏంటంటే ఈ ధరణి పోర్టల్ని మెయింటైన్ చేసేది. ఏం చేశారు? brs హయాంలో పోర్టల్ నిర్వహణ బాధ్యతలు చూసిన సంస్థ మార్చిన భూముల వివరాలు సర్కారుకు అందజేత. ఏ భూముల వివరాలు మార్చిర్రు అని చెప్పేసి ఇప్పుడు సర్కారుకు అందజేసిరు. ధరణి పోర్టల్లో భూముల వివరాలను మార్చినట్లు గతంలో ఆ పోర్టల్ను నిర్వహించిన టెరాసిస్ కంపెనీ అంగీకరించింది. అధికారుల ప్రమేయం లేకుండా, వారి వేలుముద్రలు, క్షేత్రస్థాయి రిపోర్టులతో సంబంధం లేకుండా బ్యాక్ ఎండ్లో ఈ వ్యవహారం నడిపినట్లు రాష్ట్ర ప్రభుత్వానికి వెల్లడించింది. గత ప్రభుత్వ పెద్దల నుంచి ఆదేశాలతో పాటు అప్పటి సిఎస్ నుంచి కొన్ని మెయిల్స్ వచ్చాయి. దాంతో భూముల వివరాలను ఎలా మార్చాలని చెబితే ఆ రకంగా మార్చామని ఒప్పుకుంది. ఎట్లెట్లా మార్చాలి, ఈ భూములను ఇటు మార్చండి అటు మార్చండి అని అన్ని మార్పిచ్చి వాళ్ళతోని చేయించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఈ టెరాసిస్ కంపెనీ అనే వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిర్రు. ఏ భూములు మార్చినాము, ఎట్లెట్లా చేసినాం అనేది ఇచ్చిర్రు. వీళ్ళు చూడు, ధరణి కంటే ముందు పట్టా భూములు ఎట్లా ఉన్నాయంటే కోటి ముప్పై లక్షల ఎకరాల పట్టా భూములు ఉన్నాయి ధరణికి ముందు. పట్టా భూములు అంటే ఎట్లా ఇక అవి పెరగాయి. ఏమైనా భూములు పిల్లలు పెడుతుందా? పెట్టదు కదా. భూములు ఉన్న కాడికే ఉంటాయి, కాకపోతే పేర్లు మారుతాయి. తండ్రి పేరు మించి కొడుకు, కొడుకు పేరు మించి తా ఇంకో కొడుకుకు, లేదంటే వీళ్ళు అమ్ముకుంటే ఇంకోళ్ళ పేరు మీద పోతాయి. కానీ భూమి విస్తీర్ణం అయితే పెరగదు కదా. ఇక్కడ ఏం జరిగింది చూడుర్రి, ధరణి కంటే ముందేమో కోటి ముప్పై లక్షల ఎకరాలు ఉంటే ధరణి వచ్చినాక పట్టా భూములు కోటి యాభై ఐదు లక్షలు, కోటి యాభై ఐదు లక్షలు భూమి పెరిగింది. పిల్లలు కన్నది ధరణి పురుడు పోసుకొని పిల్లలు కన్నది కంటేగో ఇక్కడ కోటి యాభై ఐదు లక్షల ఎకరాలకు పోయింది. అంటే ఎంత? కొత్తగా పెరిగిన పట్టా భూములు ఇరవై ఐదు లక్షల ఎకరాలు, ఇరవై ఐదు లక్షల ఎకరాలను పుట్టించింది ధరణి పురుడు పోసుకొని. ఆ పురుడుకు పూర్తి బాధ్యత ఎవరంటే గత ప్రభుత్వం brs. ఇక ఆ ధరణికి తండ్రి అన్నీగా ఆయన kcr. ఇగో అట్లా తయారు చేసిర్రు. ఇరవై ఐదు లక్షల ఎకరాలు మింగిర్రు. ఎట్లా, ఎక్కడి మింగిర్రు? ఈ ఇరవై ఐదు లక్షలు ఎట్లా పెరిగినాయి అంటే, ఏ భూములు తగ్గినాయి, ఏ భూములు పెరిగినాయి అంటే, ఇక్కడ పెరిగిన తగ్గిన భూములు ఏం తగ్గినాయి అంటే ప్రభుత్వ భూములు, అటవీ భూములు, దేవాదాయ భూములు, వివాదాస్పద భూములు, వక్ఫ్ బోర్డు భూములు, ఇవన్నీ తగ్గిపోయినాయి. ఇవన్నీ తగ్గినాయి అంటే వీళ్ళకి చెప్పి చేయించుకురు కదా, ఏ భూములు ఎట్లా మార్చాలి, ఏం చేయాలనేది వీళ్ళకి ఆదేశాలు జారీ చేసిర్రు, మెయిల్స్ పెట్టిర్రు. ఈ భూములు మింగురు అంటే ఈ ప్రభుత్వ, అటవీ, దేవాదాయ, వివాదాస్పద భూములు, వక్స్ భూములు అన్నీ క్లియరెన్స్ చేసుకొని దీన్ని పట్టా భూములకు మార్చిర్రు. క్లియరెన్స్ చేసి మళ్ళీ ప్రభుత్వం దగ్గర కూడా పెట్టుకోలే, ఏమైనా వివాదాస్పద భూములు ఉంటే మళ్ళీ ప్రభుత్వ భూములు, అటవీ భూములు అన్నీ మార్చుకొని ఇక ఈ పట్టా భూములకు పెరిగింది ఇరవై ఐదు లక్షల ఎకరాలు. అంటే దొంగలు ఏ రకంగా దోపిడీ చేసిర్రు ఒకసారి ఆలోచించుర్రి. ఈ ప్రతి దాంట్లో ఎంత మాఫియా చేసిరంటే ప్రతిదీ నేను గతంలో నుంచి ఎప్పుడో చెప్తానే ఉన్నా, ఈ పెద్ద స్కామ్ ఉన్నది, ఈ భూ మాఫియా ఉన్నది, దీన్ని బయటికి తీయాలి అని చెప్పేసి. ఇప్పుడు అధికారులు రిపోర్ట్ ఇచ్చారట.
మరి దీని మీద విచారణ కూడా స్టార్ట్ అవుతుంది. దీని మీద కూడా విచారణ స్టార్ట్ అయితే అప్పుడు వాళ్ళకు తెలుస్తుంది. ఎక్కడ ఈ పరిపాలన అనుభవం లేనోళ్ళని ఆ ఆ కుటుంబాన్ని తీసుకొని వచ్చి అధికారం అప్పచెప్తే నిజంగా ఒక్కొక్కసారి తెలంగాణ ప్రజలని చూస్తే బాధపడాలనా, మరి నవ్వాలనా, ఏడవాలనా కూడా అర్థం కాదు. వాళ్ళు ఏది చెప్తే అది నమ్మిరు పాపం జనాలు. ఏదో చేస్తాం బంగారు తెలంగాణ, ఇట్లా దోషులకు బంగారం రాలుతుంది అని ముచ్చట్లు చెప్తే జనాలు నమ్మి ఓట్లేసిరు పాపం. ఓట్లేసి ఆ కోతుల గుంపుని, ఆ రాక్షస గుంపుకు పగ్గాలు అప్పచెప్తే ఇగో ఈ రకమైన పరిస్థితి. ఇరవై ఐదు లక్షల ఎకరాలంటే ఎన్ని కోట్లు? ఆ ఇరవై ఐదు లక్షల ఎకరాలతోని దళితులకు మూడు ఎకరాల భూమి అనేది ఎప్పుడో వెళ్ళిపోతుంది. అది దళితులకు పోతుంది, ఉద్యమకారులకు అందరికి పంచవచ్చు ఆ భూములు. ఇచ్చిన హామీలల్లా ఏదో మొత్తం భూములు పంచవచ్చు. ఆ పంచాల్సిన భూములని వీళ్ళు మింగిరు, వీళ్ళ కుటుంబం, వీళ్ళ బినామీల పేర్ల మీద ఎక్కడ పడితే అక్కడ రిజిస్ట్రేషన్లు, వాళ్ళ పట్టెగాన్ల పేరు మీద, బినామీల పేరు మీద చేయాలి. వానితో పేపర్ రాపించుకోవాలి, పట్టబుక్కులు దాచుకోవాలి, అన్నీ ఒక దగ్గర దాపెట్టి పెట్టాలి. వాడిగా ఎలాంటి ఆంక్షలు లేకుండా మేము రిజిస్ట్రేషన్కు సిద్ధమని వానితో రాపించి పెట్టేసుకుంటారు ఆ బినామీలతో. లాస్ట్కు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ అది ఇక అవి పెట్టి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఎవరి మీదకి ట్రాన్స్ఫర్ చేయాలనో వాళ్ళ మీదకి ఆ పేపర్లు పెట్టి ట్రాన్స్ఫర్ చేపిస్తారు. ఈ రకంగా ఇంత దోపిడీ చేసిరి దొంగలని ఏం చేయాలి? తెలంగాణ ప్రజలు తరిమి తరిమి కొట్టాలి. ఏమనంటే కొంతమంది అంటారు ఏమున్న ప్రభుత్వం సైడ్ మాట్లాడుతున్నాం అంటారు. ప్రభుత్వం సైడ్ కాదు, ఈ తెలంగాణని దోచుకున్నది కూడా ఇంకా మొత్తం ప్రజలకు తెలుస్తలేదు. ప్రజలకు తెలియజెప్పాలి. తర్వాత ఎలక్షన్ల ముందర ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాం, కొద్ది రోజులు ఇవ్వాలి అవకాశం, నాలుగు సంవత్సరాలు చూడాలి చేస్తున్నాడా లేదా. చేయకుంటే ఈయనను కూడా ప్రశ్నిస్తూనే ఉంటాం కదా, తప్పదు. అప్పుడు కూడా ఈయనను కూడా ప్రశ్నించాల్సి వస్తుంది. ఆ ఏం చేస్తుర్రు, నాలుగు సంవత్సరాలు అయింది, మరి ఏంది పరిస్థితి తెలంగాణది, ఏమైనా తెచ్చిర్రా లేదా, అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది కదా. అప్పుడు ఆయనను కూడా ప్రశ్నించాలి, తప్పదు. ఈయనకు వచ్చిందే మొన్న మొన్న కాబట్టి ఇగో ఇటువంటి దొంగలను కూడా పట్టాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవి కూడా ఈ దొంగలను బట్టి లోపలేస్తేనే మిమ్మల్ని కూడా తెలంగాణ ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే మీరు గతంలో కూడా మీసం మెలేసి చెప్పిర్రు, బిడ్డ ఖచ్చితంగా నిన్ను గద్దె దించుతా లోపలేస్తా అని చెప్పేసి మీసం మెలేసుకుంటా చెప్పినావు గతంలో మాట. ఆ మీసం మెలేసుకుంటా చెప్పిన మాట నిలబెట్టుకోవాలంటే ఈ దొంగల కుటుంబాన్ని తీసుకుపోయి లోపలేయాలి. అది గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు.